రాములవారి రాణి ఛానల్ నుంచి వచ్చాను.
ఎస్.
మీరు ఘోడేకిఖబర్ హరినగర్ కాలనీలో 2 BHK house లో మైసమ్మ తల్లి కళ్యాణం ఏర్పాటు చేశారంట. మరి ఎవరెవరు ఆహ్వానితులు ఇచ్చారు మీరు?
ఈరోజు మన బస్తీ అంటే మా బస్తీ హరినగర్ కాలనీలో మైసమ్మ రద్దీ మరియు శివపార్వతుల కళ్యాణం జరిగింది. దాని వివరంగా చెప్పాలంటే ఉగ్గుల ద్వారా జరిగింది. ఉగ్గు సత్యనారాయణ వాళ్ళ బృందం చే మా బస్తీలో చాలా బాగా చేశారు. వాళ్ళు మాతో చేసిన ఈ ప్రోగ్రాం అంటే ఈ శివపార్వతుల కళ్యాణం కానీ అమ్మవారి రది పటం దాని ద్వారా మా బస్తీ మంచి జరుగుతుందని మా ప్రెసిడెంట్ గారు అడ్డాకుల లక్ష్మీనారాయణ గారు మాకందరికీ మాతో సహకరించి, అంటే మేము ఆయనకి సహకరించి చాలా మంచిగా గ్రాండ్గా జరప తలపెట్టిన జరిపించిన కూడా ఇక ముందు కూడా మేము జరిపిస్తామని ఆయనకు చేయూతనిస్తామని మేము సవినయంగా మీకు చెప్తున్నాం.
సార్, ఇది మొదటిసారిగానా కళ్యాణము లేకుంటే రెండోసారా సార్ ఇది?
ఇది ఇప్పుడే మొదటిసారి అండి. ఇది ఇప్పుడు నుంచి మళ్ళీ మేము అడుగుతాం. ఇప్పుడు వాళ్ళకు ఒగ్గు వాళ్ళకు అడిగి 3 సంవత్సరాలకా 5 సంవత్సరాలకా లేకుంటే ఒక్కో సంవత్సరానికా జరిపించడం ఎట్లా అనేది అడిగి మళ్ళీ మేము దాన్ని వాళ్ళు చెప్పిన విధంగా సంవత్సరానికా 3 సంవత్సరాలకా 5 సంవత్సరాలకా అనేది మేము నిర్ణయిస్తామని.
బస్తీ ప్రజలంతా ఏమని ఆలోచన మేరకు మీరు చేశారా, లేదంటే మీ కమిటీ కూర్చొని నిర్ణయించిన ప్రకారం కళ్యాణం ఏర్పాటు చేశారా?
నేను జేబీ నాయక సంఘం ఉపాధ్యక్షుడు అండి, అంటే వైస్ ప్రెసిడెంట్ని. అయితే మేము మా సంఘం సభ్యులంతా కలిసి మేము ఒక ఏకీభవించి ఇది చేస్తే బాగుంటుంది అని తలపెట్టి దాన్ని బస్తీ మీటింగ్ ఏర్పాటు చేసి బస్తీ వాళ్ళని పిలిపించి ఇలా చేస్తే బాగుంటుంది, శివపార్వతి కళ్యాణం అమ్మవారి రది పటం చేస్తే బాగుంటుంది, బస్తీ మంచి జరుగుతుంది అని చెప్తే దానికి ప్రజలందరూ ఒప్పుకున్నారు. మాజీ సంఘ సభ్యులు కానీ నవయుకులు కానీ పెద్ద మనుషులు కానీ అందరూ ఒప్పుకున్న తర్వాతనే ఈ యొక్క ఈ కార్యానికి అడుగు ముందుకేసి మన అడ్డాకు లక్ష్మీనారాయణ గారు ఆయన వెంబడి ఉండి మేమంతా ఆయన చేతునిచ్చి మేమందరం ముందు ఉండే పాపం ఆయన చాలా మంచిగా ఏంటంటే ధైర్యంగా మరి చాలా బాగా చేసిండు. దానికి మేము సంతోషపడుతున్నాం, చాలా చాలా సంతోషపడుతున్నాం.
ఈ ఘోడేకిఖబర్ జైభీమ్ నాయక సంఘం కమిటీ ఆధ్వర్యం తరపు నుంచి మన మైసమ్మ తల్లి కళ్యాణం ఏర్పాటు చేసినారు.
అవును.
మీరండి?
నేను జేబీ నాయక సంఘం వైస్ ప్రెసిడెంట్ అండి, ఉపాధ్యక్షుని. ఇక్కడ మొదటిసారి, నా పేరు సి దాస్ అండి, చిన్నమందర్ దాస్.
మీ పేరు?
అయితే ఈ మొదటిసారి అమ్మవారి మైసమ్మ తల్లి రది మరియు పటం, దాని తర్వాత శివపార్వతుల కళ్యాణం ఇది జరిపించడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. అది కార్యక్రమం మా జేబీ నాయక సంఘం అధ్యక్షులు అడ్డాపురం లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఆయనకు సంఘ సభ్యులంతా చేతులు మరి మాజీ సంఘ సభ్యులు మరియు బస్తీ పెద్దలు, చిన్నలు, ఆడపడుచులు, యువకులు అందరూ కూడా ఆ సంఘానికి సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇంకోటి ఏంటంటే, ఇది ఇక ముందు కూడా జరిపించాలని కూడా మేము అనుకుంటున్నాము. ఇక ముందు మేము ఉన్న, రేపు మేమున్న సంఘంలో ఉన్నా లేకున్నా వచ్చే సంఘ సభ్యులు ఎవరైనా కానీ ఆ 3 ఏళ్ళకా, 4 ఏళ్ళకా, 5 ఏళ్ళకా జరిపించాలని కూడా మా యొక్క కోరిక. అంటే మేము మన సంఘం తరపు నుంచి అలా జరగాలి. ఇంకో విషయం ఏంటంటే చాలా సంతోషంగా ఉంది. బస్తీ ప్రజలు కూడా అందరూ కూడా సంఘ సభ్యులు, ఆడవాళ్ళు, ఆడపడుచులు కానీ పెద్దలు కానీ అందరూ సంతోషంగా ఉన్నారు. మా బస్తీ నుండి పెళ్ళైన ఆడపడుచులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి చేశారు. వాళ్ళు ఏ అంతస్తులో ఉన్నా, ఎంత అది ఉన్నా కూడా ఈ యొక్క మైసమ్మ తల్లి రద్దీ మరియు పటాలు శివపార్వతి కళ్యాణానికి వచ్చినందుకు వారు కూడా కృతజ్ఞతలు. వాళ్ళు మా మైసమ్మ తల్లి చాలా చల్లగా చూడాలని కూడా మేము కోరుతున్నాము. వాళ్ళను, వాళ్ళ పిల్లలను, కుటుంబ సభ్యులను కూడా చూడాలని మరి మరీ వేడుకుంటున్నాము.
సార్, ఈ ప్రతి ఆషాఢ మాసంలో ఈ కళ్యాణం జరుపుతారా, లేకుంటే ఇప్పుడు మొదటిసారినా?
ఇప్పుడు ఈ దశ మొదటిసారి అండి, ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక నెక్స్ట్ మూడు, అది చెప్పాను కదండి, 3 ఏళ్ళక, సంవత్సరంగా, 5 ఏళ్ళక అనేది ఆషాఢ మాసం జరపాలనుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే, ఇంతకుముందు అమ్మవారు పూర్ణంగా కూడా చెప్పింది ఏంటంటే, ఈ శ్రావణం లోపల ప్రతి ఇంటి నుంచి కళ్ళు శాఖ కానీ, బెల్లం నీళ్ళ శాఖ కానీ, పప్పు బెల్లం కానీ మాకు సమర్పిస్తే ఇంకా బాగుంటుంది, బస్తీ మంచిగా ఉంటుంది, నాకు సంతోషంగా ఉంటుంది అని కూడా అమ్మవారు ఆ యొక్క, ఏమంటారు, భవిష్యవాణిలో తెలియజేశారు అనమాట.
అంటే దాదాపు ఇక్కడ నివసిస్తున్నటువంటి ఇల్లు ఎంతమంది ఉన్నారు సార్ ఇక్కడ?
ఇక్కడ దాదాపుగా 162 ఇళ్ళు అండి. ఇంకా కొన్ని ఇండ్లు పెండింగ్లో ఉన్నాయి, అవి వచ్చేవి ఉన్నాయి. ఇక ఉన్న మట్టుకైతే ఇప్పుడు అందరూ సంతోషంగా ఉన్నారు. అది చాలా మాకు సంతోషకరమైన విషయం.
అంటే ఇది అందరు కలిసి కళ్యాణం ఏర్పాటు చేశారా, లేకుంటే కమిటీ సభ్యులు మాత్రమే దీన్ని తీర్మానం చేసి కళ్యాణం చేశారా?
ఏంటంటే ముందు మా సంఘ సభ్యులు మాట్లాడుకొని, మా మీటింగ్, కమిటీ మీటింగ్ పెట్టుకొని, ఆ మీటింగ్లో ఆ యొక్క ఈ విషయాన్ని మేము పాస్ చేసుకొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసామండి. ఒక 2-3 నెలల కింద ఏర్పాటు చేస్తే దానికి బస్తీ వాళ్ళు సహకరించారు. కొన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా అందరి సహకారంతో ఈ మీటింగ్ అయిన 3-4 నెలల తర్వాత ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టాం. మంచిగా అయింది, చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ప్రతి ఒక్కరు అప్పుడు కాదని అన్న వాళ్ళు కూడా, ఎందుకు అన్న వాళ్ళు కూడా ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు వాళ్ళు. మాకు కూడా సంతోషంగా ఉంది.
అంటే ముఖ్య అతిథులుగా ఎవరినైనా మీరు ఆహ్వానించారా సార్?
ఆహ్వానించామండి. మన ఇప్పుడు స్థానిక కార్పొరేటర్, గోషామహల్ కార్పొరేటర్ లాల్ సింగ్ గారు, మరియు బీజేపీ లీడర్లు, నాయకులు, గోషామహల్ నాయకులు నరహరి గారు, మరియు తెలంగాణ గోషామహల్ లీడర్ మహేందర్ గారు, ఇంకా వగైరా వగైరా చాలా మంది వచ్చారండి. మేము పనిలో ఉన్నాం, చూడలేకపోయాం. ఇక మా వాళ్ళు, మా సంఘ సభ్యులు కూడా వాళ్ళని విజిట్ చేసుకున్నారు, వాళ్ళకి సన్మాన కార్యక్రమం పెట్టారు. దానికి కూడా వాళ్ళు సంతోషపడ్డారు. వాళ్ళు కూడా మాకు చేయూత వచ్చారు కొద్ది కొద్ది గొప్ప.
తర్వాత భక్తులకు ఏమైనా భోజనాలు ఏర్పాటు చేశారా?
చేశామండి. పప్పు అన్నం, ఉదయమే బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి, తర్వాత లంచ్ మధ్యాహ్నం. ఇప్పుడు అమ్మవారి అయిపోయిన తర్వాత ఏం యాటతో వాళ్ళకు భోజనాలు ఏర్పాటు చేశాం. యాట అంటే మాంసాహారంతో చాలా మళ్ళీ అది కూడా చేసింది మన కార్పొరేటర్ లాల్ సింగ్ గారు. ఆయన ఆధ్వర్యంలో, అంటే ఆయననే నైట్ డిన్నర్ ప్రసాదం, అమ్మవారి ప్రసాదం లేక నైట్ డిన్నర్ ఏర్పాటు చేశారు ఆయన. ఆయన ఆధ్వర్యంలో జరిగింది.
సార్, ఇంటింటి నుంచి బోనాలు అనేది అట్లాంటిది ఏమన్నా అమ్మవారికి తీశారా?
లేదండి, ఇప్పుడు తీస్తారండి. ఇప్పుడు చెప్పారు అమ్మవారు పునః చెప్పారు ఏంటంటే ఇవంతా అయిపోయిన తర్వాత ఒక ఇంటికి బోనాలు ఎంతమంది తీస్తారు ఇప్పుడు అంటే బోనాల పండుగ ముందుంది కాబట్టి కొంతమంది తీయకుండా వచ్చి కొంతమంది తీస్తారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు తీయాలని వాళ్ళు ఇంతకుముందే చెప్పారు. తీసిన తర్వాత ఆ నుంచి అమ్మవారి బోనాలు ఎక్కిచ్చేస్తారు.
అంచనా ఎన్ని బోనాలు వస్తాయని మీరు ఊహిస్తున్నారండి?
చెప్పామండి, ఒక 10-15 వరకు రావచ్చు అన్న ఉద్దేశం. ఎందుకంటే ఆ బోనాలు ఉన్నాయి కదా, బోనాలు కొందరు బోనాల్లో పండుగ చేద్దాం అనుకుంటారు, కొందరు ఇప్పుడు చేద్దాం అనుకుంటారు. వారి వారి ఉద్దేశంతో వాళ్ళు తీయచ్చు, కానీ మనం ఏం ఇబ్బంది పట్టేది ఏం లేదు.
అంటే దాదాపు 200 ఇల్లు పెట్టుకొని మరి 10-15 బోనాలు అనేసి అంటున్నారు. మరి అది ఆషాఢ మాసంలో బోనాలు మరి 20వ తారీఖున కాబట్టి బోనాలు తక్కువ తీస్తున్నారు సార్.
అదే ఆ విషయం అదే అండి. ఎందుకంటే మన బస్తీల ఆచారం ఏంటంటే ఆనవాయితీ బోనాల పండుగ బోనాలు తీయాలని ఉంటుంది. ఇంకోటి పెళ్లికి బోనం తీస్తాం. అట్లనే అదే ఆచారంగా వీళ్ళు ఇప్పుడు తీస్తే మళ్ళీ అప్పుడు తినికి రాదు కదా అన్నట్టు కొందరేమో కొందరు ఇప్పుడు తీద్దాము దాని తర్వాత తీయకుండా నడుస్తుంది అన్నట్టు కొందరేమో వద్దులే బోనాల పండుగ చేద్దామని కొందరు. దానికి ఒకరొకరి ఊహ మన వాళ్ళ వాళ్ళ ఉద్దేశంతో ఉంటుంది, దానికి బలవంతం లేదు.
మీ కమిటీ సభ్యుల పేరు ఒకటిసారి అందరికీ వినిపిస్తే బాగుంటుందండి.
ఓకేనండి. జేబీ నాయక సంఘం చైర్మన్ గారు టి రాజాసింగ్ గారు, వైస్ చైర్మన్ గారు ఓ శంకర్ గారు, మరియు చీఫ్ అడ్వైజర్ ఎస్ బారాజ్ గారు, ప్రెసిడెంట్ వచ్చేసి అధ్యక్షులు అడ్డాకుల లక్ష్మీనారాయణ గారు, vice president Chinnamandari Das, general secretary A Ramu గారు, జాయింట్ సెక్రటరీ సందెపాక బబ్లు గారు, ఆర్గనైజ్ సెక్రటరీ కేశపాక మల్లేశ మరియు క్యాషియర్ వడ్డమాన్ బాబురావు, వీళ్ళు కమిటీ సభ్యులండి. వీళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. బస్తీ అందరి సహకారం, అంటే వాళ్ళని కాకుండా అందరి సహకారంతో యువకులు, చిన్నపిల్లలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి చాలా బాగా బాగా, ఎందుకంటే వాళ్ళకు అందరూ కూడా ఆ చేతి ఎత్తి నమస్కరించారు.
ఇప్పుడు మరికొద్ది సేపట్లో ఇప్పుడు ఇందాక మనము వీడియో తీసినటువంటి జేపీ నాయక సంఘం వైస్ ప్రెసిడెంట్ వీడియో తీసుకున్నాము. ఇప్పుడు అలాగే జేబీ నాయక సంఘం మన ఘోడేకిఖబర్ మైసమ్మ తల్లి ఆమె ఇప్పుడు గుడిలో మనము చుట్టూ తిరిగి ఆమె దర్శనం చేసుకొని అక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేశారో ఆ ఏర్పాట్లు ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ దాదాపు పుట్టుక నుంచే ఇక్కడ వీళ్ళు కోలుకున్నారంట. శ్రీ శ్రీ మైసమ్మ అమ్మవారిని ఘోడేకిఖబర్ బస్తీ వాసులు అందరూ కోలుకున్న అమ్మవారి నిజమైన అమ్మవారంట. ఆమె ఆశీస్సు మేరకు సుఖ సంతోషాలతో ఇక్కడ కళ్యాణం ఈ బస్తీ వాసులు అందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నారు. ఆ యొక్క మైసమ్మ తల్లి లోపల విగ్రహం లోపల మరి వైస్ ప్రెసిడెంట్ శ్రీ దాస్ గారు, చిన్నమందడి దాస్ గారు, వాళ్ళు కూడా లోపలికి ఆహ్వానిస్తున్నాను నేను.
మైసమ్మ దేవాలయం అండి ఇది.
ఇక్కడ దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు మీరు ఏర్పాటు చేస్తున్నారండి?
మేము అంటే అసలు మేము పుట్టక ముందు నుంచి, మా తాతల నుంచి ఇక్కడ అమ్మ వెలిసిందండి. ముందు చిన్న చిన్న దేవాలయం అండి, చిన్న గుడి ఉండే. దాన్ని ఆ చిన్న గుడిని దాదాపుగా అప్పటి పెద్ద మనుషులు, అప్పటి సంఘ సభ్యులు, అప్పుడు వాళ్ళు దీన్ని మంచిగా చేసి, శివసత్తులు కానీ, బ్రాహ్మణ్స్ కానీ వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళ ద్వారా, బస్తీ పెద్ద మనుషుల ద్వారా, బస్తీ ప్రజల ద్వారా అందరి చేతులతో ఈ యొక్క దేవాలయాన్ని, అమ్మవారి దేవాలయాన్ని నిర్మించారు. అదే ఆనవాయితీగా మనం ప్రతిసారి ఈ యొక్క బోనాల పండుగ జరుపుతున్నాం. ఈ రోజు ఏంటంటే మొదటిసారి అమ్మవారి రతి మరియు పటాలు శివపార్వతుల కళ్యాణం మొదటిసారి జరిగినాయి. ఇక ముందు జరిపించాలని కూడా మేము జరిపిస్తామని, వచ్చే వేరే కమిటీ అంటే మా దగ్గర ఎట్లుందంటే ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. కమిటీ చేంజింగ్ కానీ ఇంకేమైనా కానీ ఇది ఎన్నికలు అయినా వాళ్ళు గెలుపోవడంతో ఉండదు. వాళ్ళు గెలిచిన వారు కూడా ఇప్పుడు జరుపుతారని మేము కోరుకుంటామండి.
అంటే ఇక్కడ కేసీఆర్ డబుల్ బెడ్రూమ్స్ అన్ని కనిపిస్తున్నామండి. ఇక్కడ కళ్యాణము చేశారు చాలా బాగానే. అంటే ఈ కోరిక మేరకు ఇదే మన లాల్ సింగ్ కార్పొరేటర్ గారు వాళ్ళ కోరిక తీర్చినందుకు ఒక నాలుగు బలి కూడా ఇచ్చారంట. మళ్ళా అటువంటి మొక్కులు ఇక్కడ నిజంగా జరుగుతున్నవా? మరి మీకు ఇంకేమన్నా జరిగావా మీకు అనుకున్న మొక్కులను?
అదేనండి, మీరు ఇప్పుడు అన్నారు కదా, మనం ఏమంటారు, కార్పొరేటర్, గోషామహల్ కార్పొరేటర్ లాల్ సింగ్ గారు, ఆయన గారు ఎలక్షన్ ముందు ఆయన మొక్కుబడు, అంటే ఆయన నోచిన నోముల బట్టి ఆయన గెలిచింది కాబట్టి నేను అమ్మవారికి ఈ అన్నదానం చేస్తా అని మొక్కు కాబట్టి ఆయన జరిగింది, గెలిచిండు. అది ఇప్పుడు ఆయన జరుపుతున్నారు. అది అమ్మవారి మహత్యం ఏంటంటే మేము ఎన్నో అనుకున్నాం, ఎన్నో అనుకున్నాం, ఎన్నో పనులైనాయి. ఆ బస్సులో ప్రతి యువకుడు కానీ, ప్రతి పెద్ద మనిషి కానీ అన్ని సత్యంగా దేవత ఆమె. అమ్మ దండాలు దండాలు మైసమ్మ. ఎందుకంటే ఆమె సత్యం, చాలా సత్యం గల తల్లి. ఇక్కడ దర్శనం చేసిన వాళ్ళందరికీ కొంగు బంగారం అంటారు కదా, ఆ విధంగా అన్ని జరుగుతాయి అమ్మ ఇక్కడ. మంచిగా చాలా బాగా జరుగుతాయి. వాళ్ళకందరికీ కూడా మొక్కితే మాకు ఇది అవుతుంది అన్న ఆశ మాకు ఉంటుంది. తప్పనిసరిగా ఆశ నెరవేరుతుంది.
అంటే ఇది దాదాపు మీరు పుట్టుక నుంచే ఈ అమ్మవారిని, మైసమ్మ తల్లిని కోరుకున్నారా, లేకుంటే కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ గుడిని ఏర్పాటు చేసుకున్నారా?
లే కాదండి, ముందు మా ఇల్లు చిన్న చిన్నగా ఉండే, చిన్న గుడిసెలు ఉండే. అది కేసీఆర్ అంటే అప్పుడు ప్రభుత్వం, ఆ ప్రభుత్వం వారు ఆ చిన్న చిన్న ఇల్లు తీసి ఇట్లా కట్టిస్తామంటే కట్టించారు. అప్పటికి కూడా ఈ గుడి, ఈ దేవాలయం అట్లే ఉండే, అమ్మవారి దేవాలయం. ఈ స్థలం చూసి ఆయన కట్టే వాళ్ళు కొంచెం స్థలం ఇడిచి అక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టేశారు. అది ముందు నుంచి ఉందండి, ఈ తాతల ముత్తాతల నుంచి ఉంది. ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ జాగా ఉండేనో అమ్మవారు ఇక్కడే వెలిసినారు.
నాకు అంత అప్పుడు ఎప్పుడో వాళ్ళు చెప్పంగా చెప్పంగా ఇప్పటికి వచ్చింది. ఊరు అప్పుడు ఉండే అప్పుడు.
అంటే ఇది పూర్వీకులు ఇక్కడ మైసమ్మ తల్లిని అమ్మవారిని టెంపుల్ నిర్మించారా, లేకుంటే మళ్ళా రీసెంట్ గా మళ్ళా డబుల్ బెడ్రూమ్ వచ్చిన తర్వాత టెంపుల్
లేదు, లేదు, లేదు. అప్పుడు చిన్న గుడి ఉండే అప్పుడు. చిన్న అంటే అమ్మవారు విగ్రహం లేకుండే, అమ్మవారు పసుపు బండారము ఆ విధంగా ఉండే. అయితే దాని తర్వాత ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు అన్నమాట. ఏర్పాటు చేసి కూడా దగ్గర దగ్గర 40 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఆ ఏర్పాటు చేసినప్పటి నుంచి
మరి ఇదే మన కార్పొరేటర్ గారు ఆయన మొక్కును అమ్మవారి తీర్చింది కరెక్టే. మరి బస్సు వాసులకు కూడా ఏమన్నా మొక్కులని అమ్మవారు ఏమన్నా తీర్చిందా?
మన బస్తీ వాళ్ళు అందరూ కూడా అందరికీ మొక్కులు తీర్చినామే, అందరు కూడా అనుకున్న పనులు నెరవేర్చింది అన్నమాట.
ఇందాక మైసమ్మ తల్లి లోపల గది లోపల మనం ఎట్లాంటి పూజా కార్యక్రమం జరిపారో చూసుకున్నాము. అట్లాగే ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చేసి అక్కడ వంటలు వండుతున్నారు. అవి ఒకసారి ఏర్పాటు ఎలా చేశారో దాన్ని కూడా చూద్దాం మనం.
చూస్తాం కదండి. మన కార్పొరేటర్, మన గోషామహల్ కార్పొరేటర్ లాల్ సింగ్ గారు, ఆయన మన అందరూ బస్తీ వాళ్ళ కూడా అంటే అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. ఆయన మన బస్తీ వారికి
ఇక్కడ బ్రహ్మాండంగా ఇక్కడ కూడా మరి ఆటలు కూడా ఇక్కడ బలి చేశారు అమ్మవారికి. మరి వచ్చిన భక్తుల కోసమా లేకుంటే మరి ఇంకా
అదంతా కూడా మన కార్పొరేటర్ వచ్చిన భక్తులకు మరియు బస్తీవాసులకు అందరూ కూడా ఆయన మన లాల్ సింగ్ గారు మనకు ఏర్పాటు చేశారు. దానికి వారి కృతజ్ఞతలు. వారికి, వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా మా యొక్క చాలా చాలా కృతజ్ఞతలు, చాలా రుణపడి ఉంటాం. ఎందుకంటే ఆయన ప్రతి విషయం మన లాల్ సింగ్ గారు ప్రతి బస్తీ కోసానికి
ఇక్కడ భోజనాలు అనేది భక్తుల కోసం ఏర్పాటు చేశారా? ఇంకా బస్
బస్తీవాసులకు, భక్తులకు అందరూ కూడా మన లాల్ సింగ్ గారు, మన గోషామహల్ కార్పొరేటర్ మన అన్న లాల్ సింగ్ గారు ఎల్లవేళలా మా బస్తీ కోసానికి ఎప్పుడు రాత్రి పగళ్ళు మాకు అండగా ఉంటాడు ఆయన. ఇప్పుడు కూడా ఆయన మొక్కు అంటే ఆయన మేము చెప్పిన ఒక మాటకే ఓకే అన్నట్టుగా ఆయన అన్ని ఇప్పుడు ఆచార ప్రకారం యాటలు ఆయన ఇప్పించిండు, ఆయన చేపించిండు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇక్కడనే వచ్చారు. వాళ్ళు పూజా కార్యక్రమం జరిపారు. ఇక ముందు కూడా వాళ్ళు అమ్మవారు శ్రీ శ్రీ మైసమ్మ తల్లి, ఘోడేకిఖబర్ మైసమ్మ తల్లి ఆయన చల్లగా చూడాలని, ఇక ముందు కూడా మంచి మంచి పదవులు రావాలని ఆ మైసమ్మ తల్లి కోరుతున్నాం.
ఇక్కడ స్థానికంగా కార్పొరేటర్, బీజేపీ కార్పొరేటర్, గోషామహల్ డివిజన్ సంబంధించినటువంటి కార్పొరేటర్ లాల్ సింగ్ అన్న గారు ఇక్కడ మైసమ్మ గుడి దగ్గర ఉన్నారు. ఇక్కడ వంటలు ఎట్లాంటి భోజన కార్యక్రమాలు ఇక్కడ ఏర్పాటు చూసుకుంటూ ఆయన ఉదయం నుంచి ఇక్కడ కూర్చుని మన ఇక్కడ కాలనీలో నివసించినటువంటి మొత్తం దళితులు మాత్రమే. ఈ యొక్క కాలనీలో మన లాల్ సింగ్ కార్పొరేటర్ గారు వచ్చేసి స్వయంగా ఇక్కడ కూర్చొని ఈ వంట కార్యక్రమాలలో చూసుకుంటూ ఆయన ఇక్కడే కూర్చున్నారు. వాళ్ళు ఏమంటారో ఒకసారి విందామన్న.
అన్న, అందరికీ నమస్కారం. నేను లాల్ సింగ్, గోషామహల్ కార్పొరేటర్. మా ఒక విజ్ఞప్తి ఏమంటే, డబుల్ బెడ్రూమ్ 2 BHK Markaz city ఘోడేఖబర్లా అందరు అమ్మలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరు వచ్చి ప్రసాదం తీసుకోవాలి. మాకు విజ్ఞప్తి ఉంది. మాకు ఎప్పుడైనా, ఎప్పుడు అవసరం పడితేనా, ఏం పని ఉంటే నేను చేయడానికి తయారుంది, రెడీ ఉంది. మీ అందరికీ నివేదన చేస్తున్నా, అందరు వచ్చి ప్రేమపూర్వక అన్న ప్రసాదం తీసుకోవాలి. ధన్యవాదాలు.
సార్, ఈ కళ్యాణంలో మొట్టమొదటిసారిగా మీరు అమ్మవారికి కోరిక మేరకు నాలుగు మేకపోతులను ఇప్పించారు. మరి మీ కోరిక మేరకు ఆ యొక్క మొక్కు అనేది ఇక్కడ అమ్మవారికి నిజంగా మొక్కులు చెల్లిస్తుకుంటూ ఆ నిజ రూపంలో ఆ మొక్కులు చెల్లిస్తుంది అమ్మవారు.
నిజంగా ఈ అమ్మవారు మైసమ్మ తల్లి చాలా మంచి పవర్ఫుల్ టెంపుల్ అమ్మ ఇది. ఏం మొక్కితే కూడా మాది మన్నత్ పూరి అవుతుంది. అయితే మా మన్నత్ ఉంది ఇది, దానికోసమే ఈ పూజ నేను చేసినాం. మేకలు కూడా కట్ చేసినాం, బకరాలు.
ఇక్కడ గోషామహల్ కార్పొరేటర్, బీజేపీ కార్పొరేటర్ లాల్ సింగ్ అన్న గారు ఇక్కడ కూర్చొని ఈ యొక్క వంటలు ఇక్కడ చాలా చక్కగా బ్రహ్మాండంగా ఎటువంటి కూడా జరగకుండా ఇక్కడ స్వయంగా ఆయన కూర్చొని ఇక్కడ వంట కార్యక్రమాలు కూడా ఇక్కడ చేసుకుంటూ చూసుకుంటూ ఇక్కడ కూర్చున్నారు. అలాగే ఇంకా ఈ మొట్టమొదటిసారిగా జేబీ నాయక సంఘం ఆధ్వర్యంలో అమ్మవారి యొక్క అన్నవారి సహకారము పూర్తిగా జేబీ నాయక సంఘం అడిగిన మేరకు, ఆయన కోరిక మేరకు, ఆయన మొక్కుకున్న కోరిక మేరకు ఈ యొక్క అమ్మవారి మేకపోతులను ఇప్పించారు. ఆయన మొక్కుకున్నటువంటి బస్తీవాసులు కూడా అందరూ కూడా ఆయన కలిసిమెలిసి అందరితో ఇక్కడ మన బస్తీవాసులు ఎంత మంచి చక్కగా ఇక్కడ ఊరేగింపులో ఉండి పాల్గొనుకుంటూ అమ్మవారి కళ్యాణంలో పాల్గొనుకుంటూ ఇక్కడ ఎక్కడ పని విడిచిపెట్టేసి ఇక్కడే స్వయంగా మన ఘోడేకి ఖబర్ 2 BHK house లో ఆయన కార్పొరేటర్ లాల్ సింగ్ అన్న గారు చాలా చక్కగా మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇంకా ముందు కూడా ఇలాగనే సహకరిస్తారనేసి ఇక్కడ బస్తీవాసులు అందరూ కోరుతున్నారు.
नमस्कार, मैं लाल सिंह, गोशामहल कारपोरेटर। यहाँ पर जो कार्यक्रम हुआ है आज, यहाँ के बस्तीवासी, 2 BHK घोड़े कबर के मरकज के जो लोग हैं, बहुत ही प्रेम पूर्वक मिलके माता बहनें, बच्चे बड़े सब मिलके बहुत अच्छा पूजा करा। मैं यहाँ पर उनको बहुत बहुत बधाई देता हूँ। ఇటువంటి పూజలు ఇక్కడ కావు ఎక్కువ. చాలా పొద్దుగా నుంచి నేను చూస్తున్నా, చాలా మంచి పూజ స్నానం ఉండాలని, ఈ బస్తీవాసులు అన్ని మంచిగా ఉండాలి, అది చల్లగా ఉండాలి, అమ్మవారి ఆశీష్ ఉండాలి, దాని మీద ఉండాలని మా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
అలాగే ఉదయం నుంచి కూడా భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. అక్కడ భోజనాలు జేబీ నాయక సంఘం కమిటీ హాల్ ముందు ఏర్పాటు చేశారంట. ఒకసారి అక్కడ కూడా పరీక్షిద్దాము. ఇక్కడ ఎంత బ్రహ్మాండంగా ఇక్కడ కళ్యాణం మేరకు, అమ్మవారి మైసమ్మ కళ్యాణం మేరకు ఇంత ఉదయం నుంచి కూడా ఈ యొక్క భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనుకుంటూ ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో భక్తులను మైసమ్మ అమ్మవారి కళ్యాణానికి వచ్చేసి దర్శించుకుంటున్నారు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ వాటర్ బాటిల్స్, వాటర్ బాటిల్స్
ఇవన్నీ కూడా మన లాల్ సింగ్ గారు ఏర్పాటు చేశారు. మరియు బస్తీ వాళ్ళు కూడా కొద్దిగా డొనేషన్ కూడా ఇచ్చారు. బస్తీ వాళ్ళు కానీ మాజీ సంఘ సభ్యులు వాళ్ళు వీళ్ళు అందరి సహకారంతో కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం, అమ్మవారి ప్రసాదం అందరు కూడా జరపడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మన బస్తీ వాళ్ళు, బయటి వాళ్ళు అందరూ కూడా అందరూ ఆడపడుచులు, మన బస్తీ ఆడపడుచులు అంటే పెళ్లి అయ్యి కూడా ఇక్కడ వచ్చి వాళ్ళ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదం స్వీకరిస్తారు. మీరు చూడగలరని మనం చేస్తున్నాం.
అంటే ఈ భోజనాలు ఉదయం నుంచే ఏర్పాటు చేశారా, లేకుంటే కళ్యాణం తర్వాత ఏర్పాటు చేశారా?
ఉదయం అంటే ఉదయం అల్పాహారం ఉందండి. దాని తర్వాత మధ్యాహ్నం అంటే అమ్మవారి కళ్యాణం, రది శివపార్వతి కళ్యాణం తర్వాత కొంత ఆలస్యమైంది. అయినా వీళ్ళందరూ పర్వాలేదు కానీ పూజా కార్యక్రమంలో ఉన్నారు. దాని తర్వాత అందరికీ అన్నప్రసాదం అందుతున్నాయి, చేస్తారు కూడా.
ఇక్కడ వచ్చేసినాము మనం ఇప్పుడు ఈ యొక్క భోజన కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి భక్తులు శ్రద్ధలతో ఇక్కడ అమ్మలు, అక్కలు, చెల్లెలు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ భోజనాలు చాలా చక్కగా ఏర్పాటు చేసినటువంటి భోజన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంకా ఈ సాయంత్రము 7 గంటల తర్వాత ఇక్కడ అమ్మవారికి బలి ఇచ్చినటువంటి మేకపోతులను అవి వంట వండేసి మరికొద్ది సేపటి తర్వాత కూడా ఆ యొక్క భోజన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తారంట.
అవునండి, ఇప్పుడు జరుగుతున్న వంటలు, ఇప్పుడు ఉన్నది నాన్ వెజ్. అంటే అమ్మవారికి బలి ఇచ్చిన ఉన్నాయి కదా, అవే ఇప్పుడు నెక్స్ట్ నైట్కి, నైట్ 8